బుధుడి సంచారం ఈ నాలుగు రాసులవారు నక్కతోక తొక్కినట్లే. లక్కే లక్కు. జ్యోతిష్యశాస్త్రంలో బుధుడు అంటే జ్ఞానం, తెలివితేటలు, వ్యాపార నైపుణ్యాల గ్రహం. అక్టోబర్ 24న బుధుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ సంచారం నాలుగు రాసులవారికి అదృష్టం ద్వారాల తెరుస్తుంది. ఆ రాసులు ఏమిటో చూద్దాం. వృషభరాశి. బుధుడి సంచారం వృషభరాశివారికి డబ్బుల వర్షం కురిపిస్తుంది. ఆగిపోయిన పనులు చకచకా పూర్తవుతాయి. ఇంట్లో ఆనందం, వ్యాపారాల్లో లాభాలు, మొత్తం మీద అదృష్టం మీవైపే. మిథునరాశి. మిథునరాశివారికి ఇది రాకెట్ టైం. కష్టానికి మించిన ఫలితాలు, కొత్త అవకాశాలు, విదేశీ సంబంధాలు బలపడతాయి. చదువులోనూ కెరీర్లోనూ రాజయోగం సమీపంలో ఉంది. కన్యరాశి. బుధుడి సొంత రాశి కన్య. ఈ సంచారం కన్యరాశివారికి విజయద్వారాలు తెరుస్తుంది. ఉద్యోగం, వ్యాపారం, పెట్టుబడులు అన్నింటిలోనూ లాభాలే లాభాలు. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. మకర రాశి. మకర రాశివారికి బుధుడి సంచారం సక్సెస్ స్టోరీ రాయబోతోంది. ప్రమోషన్, లాభం, కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు ఇవన్నీ ఈ కాలంలో సాధ్యమే. మరి వీరి అదృష్టం ఈసారి బుధుడి చేతిలో. మీ రాశి ఇందులో ఉందా? కామెంట్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎలివేట్ వాయిస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.